ఏమా బర్త్డే పార్టీ లేదా? బట్టలు చదువుతున్నావు.
ఇదే పైసలు.
నీ దగ్గర పైసలు లేవంటే మీరు నమ్మాలి కదా నాన్న. హ్యాపీ బర్త్డే చెప్పు నాన్నకి, చెప్పు పో.
చిన్న బర్త్డేలు కాదు, పెద్దది బర్త్డే.
హ్యాపీ బర్త్డే అను నాన్న, హ్యాపీ అను. గదిష్ణు ఆడుకో ఆడుకో హ్యాపీ అనుకో నాన్న పక్కలకి.
అవుతుంది.
ఫ్రెండ్స్ ఈయనైతే మా బట్టలు అయితే సదురుతున్నాడు, ఎందుకంటే ఆయననే తీసిండు, ఆయననే సదురుతున్నాడు.
పట్టి సరిపోయింది.
అది మా సెల్ఫ్ బీరువా ఉంది కానీ బీరువాలో మేము రోజువారీ బట్టలు అసలు బీరువాలో పెట్టాను. డైలీ యూజ్ బట్టలు మొత్తం ఈయనే ఉంటాయి. మా ఆయన అయితే ఈరోజు చదువుతున్నాడు మా బట్టలు. చూడండి ఫ్రెండ్స్, తప్పుగా అయితే అనుకోకండి. బర్త్డే బాయ్ బర్త్డే స్పెషల్ ఈరోజు మా ఇంట్లో సేమియా మామిడికాయ చారు.
పెడతావు ఏడుపు నేను పిల్ల.
లక్కీ హాయ్ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, హాయ్ చెప్పు, ఆడుకో చెప్పు హాయ్ ఫ్రెండ్స్. ఇక ఓకే అండి, ఇక ఇప్పుడైతే ఇంకా సెలబ్రేషన్ అయితే ఏం లేదు. మా ఇంట్లో అయితే దొండకాయ curry, meal maker curry. Meal maker అయితే నాకు, దొండకాయ అయితే మా ఆయనకి. అక్కడైతే కట్ చేస్తున్నాడు మా ఆయన. ఏం లేదా
నో వే.
ఎందుకు?
ఏ చిన్నపిల్ల మనం
ఇక ఈ మంత్ ట్వంటీ వన్కి అయితే పాప బర్త్డే ఉంది కదా, ఇక మొత్తం ఒకటేసారి చేద్దామని ఈ రోజు అయితే ఏం పెట్టుకోలేదు. ట్వంటీ వన్కి అయితే మా బర్త్డే ఫ్రెండ్స్, సెకండ్ బర్త్డే మా బర్త్డే, సెకండ్ బర్త్డే మంచిగా చేద్దామని ఇక సెలబ్రేషన్ అయితే ఏం పెట్టుకోలేదు. ఇప్పుడైతే నేనైతే మా ఆయనకైతే చిన్న గిఫ్ట్ అయితే ఇవ్వబోతున్నా. ఒక గిఫ్ట్ ఇస్తా, స్ప్రే కొడతా అంతే, ఎక్కువ ఎవరికి?
కూరగాయలు వస్తున్నా, తర్వాత పోద్దాం.
బనానా. ఎవరికి నానా తింటున్నావా? మా పాప అయితే బనానా తింటుంది ఫ్రెండ్స్ నైట్ టైంలో. ఇప్పుడు కొద్దిసేపు అయితే అన్నం అయితే పెట్టాలి. అన్నం అయితే పొయ్యి మీద పెట్టిన. మీరైతే వంటలు అయినాయా? ఏమేమి వంటలు అయితే అయినాయి? మావైతే ఈరోజు దొండకాయ కర్రీ, మిల్లి మేకరు. చాలా రోజులు అవుతుంది వీడియో ముందరికి రాకైతే. అందరైతే Lucky Archana వీడియోస్ అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ట్వంటీ వన్కి అయితే మా పాప బర్త్డే ఉంటుంది. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ మా పాపనైతే బ్లెస్సింగ్ అయితే ఇవ్వండి, మా పాప అయితే మంచిగా ఉండాలని చెప్పినా. హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ అని.
ఓకే అండి, ఇక ఇప్పుడైతే మా ఆయనకైతే ఇక గిఫ్ట్ అయితే ఇద్దాము. కొద్దిగా నుంచి అసలు నేను చూపట్లేదు, అది ఏందో కూడా చూపట్లేదు. ఇప్పుడైతే మా ఆయనకైతే ఇవ్వాలి, దాచి పెట్టాలి, దాచి పెట్టినా నేనైతే. ఓకే ఫ్రెండ్స్, ఇక గిఫ్ట్ అయితే ఇదే. ఇలా ఏముందో గెస్ చేయండి. ఫోన్ అయితే కాదు ఫ్రెండ్స్, ఫోన్ డబ్బా లెక్కనే ఉంది కానీ ఫోన్ అయితే కాదు. అక్కడైతే వెయిట్ చేస్తున్నాడు గిఫ్ట్ ఇస్తా అంటే. ఇప్పుడైతే సెలబ్రేషన్ అయితే ఏం లేదు, పాప బర్త్డే ఉంది కదా, ఇంకా మంచిగా చేసుకున్నా అని. లక్కీతా నాన్నకి ఇదిదా, అది ఆడ వేసేసాయి కొత్త రస్ అది. వద్దు ఇప్పుడు, ఇప్పుడు వద్దు, దాన్ని ఉతకలేదు నాన్న, నువ్వు సీదర చేస్తావు. ఇది నాన్నకి, నాన్నకి హ్యాపీ అను, నాన్నకి నాన్నకి అది నాన్నకి తీయద్దు, పట్టుకో ఒకసారి తీసుకో.
Wow
అది ఓపెన్ చేయి, ఓపెన్ చేసి ఖాళీ డబ్బి.
wow
అరే అంగిదిరా కొత్త
wow thank you Archana, thank you, thank you. ఇంకా తీసుకో తీసుకో.
రాధాకృష్ణుడు ఫ్రెండ్స్, ఇదైతే బొమ్మ అయితే. మేము ఎప్పుడు ఇలాగే ఉండాలి, సుఖ సంతోషాలతో మేమైతే ఇలాగే ఉండాలి ఎప్పుడు. వాడు నాన్నకి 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 ఇయ్యి. అయితే లేదు కానీ స్ప్రే బాటిల్ అయితే ఉంది, స్ప్రే బాటిల్ అయితే కొడతాం ఆయనకైతే, ఇదే స్పెషల్.
తీస్తున్నాడు.
ఆగా ఇప్పుడు చూడు,
బిడ్డంత ఖరాబ్ అవుతుంది.
ఇక్కడ హ్యాపీ బర్త్డే
సాయి
లక్కీ. నువ్వు కొట్టుపో నాన్నకి, నువ్వు కొట్టుపో, నువ్వు కొట్టుపో నాన్నకి, కొట్టుపో నాన్నకి కొట్టుపో. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇదే మా బర్త్డే స్పెషల్ అయితే ఏం లేదు, అంత గ్రాండ్ అయితే ఏం లేదు, ఏదో నాకు ఉన్నంతలో చేసినాము చిన్న స్పెషల్.
చిన్న స్పెషల్ బాగానే మంటలేదు
ఇప్పుడైతే అన్నం ఇక్కడ బియ్యం అయితే నానబెట్టిన, ఇక్కడైతే చపాతి అయితే ఉంది. ఇప్పుడు చపాతి అయితే కాలుస్తాము.
ఊరా నాయన.
ఇదే ఫ్రెండ్స్ ఈ డే అయితే మాది ఇది ఇట్లనే ఉంది. అందరైతే Lucky Archana వీడియోస్ అందరు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ అయితే తప్పకుండా చేయండి. సరే ఫ్రెండ్స్, అందరికైతే మరి బాయ్.